ప్రస్తుతం మనం కడప జిల్లా పులివెందుల మెడికల్ కాలేజీ ఆసుపత్రి దగ్గర ఉన్నాం. కూటమి ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం ఒక చేతగాని ప్రభుత్వం, ఒక దద్దమ్మ ప్రభుత్వం, అవినీతి ఒక ప్రగతి నిరోధక ప్రభుత్వం, దద్దమ్మ ప్రభుత్వం, చేతగాని ప్రభుత్వం అని చెప్పేదానికి ఈ మెడికల్ కళాశాల ఒక మచ్చు తునక. అదే సమయంలో ఈ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే, గతంలో ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒక అసమర్థుడు, ఒక చేతగాని వాడని చెప్పేదానికి కూడా అది ఒక మచ్చు తునక. ఇక్కడ నాలుగు యూనిట్లు ఉన్నాయి. ఒకటి మెడికల్ కాలేజీ, రెండు ఆసుపత్రి, మూడు నర్సింగ్ కాలేజీ, నాలుగు హాస్టల్స్. ఈ నాలుగింటిలో హాస్పిటల్ పూర్తిగా సర్వాంగ సుందరంగా కంప్లీట్గా అయిపోయింది, హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది. నర్సింగ్ కాలేజీ హండ్రెడ్ పర్సెంట్ అయిపోయింది, హాస్టల్స్ ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఒక కళాశాల భవనాలు మాత్రము చాలా మటుకు అయిపోయినాయి. దీనికి తోడు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి National Medical Commission Pulivendula medical కాలేజీకి, ప్రభుత్వ మెడికల్ కాలేజీకి యాభై ఎంబీబీఎస్ సీట్లు కేటాయిస్తూ రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు పదహారున పర్మిషన్ ఇస్తూ లేఖ రాసింది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఎనిమిది. కానీ ఈ ప్రభుత్వం, చంద్రబాబు ప్రభుత్వం దానికి రిప్లై ఇచ్చింది. ఈ సీట్లు మాకు వద్దు, మేము నిర్వహించలేము, ఇంకా మౌలిక సదుపాయాలు పూర్తి కాలేదు, సిబ్బంది కొరత ఉంది అని మాకు వద్దు అని చెప్పేసి నేషనల్ మెడికల్ కమిషన్కు లేఖ రాసింది. పర్యవసానంగా ఆ ఇచ్చినటువంటి యాభై ఎంబీబీ సీట్లు వాపస్ తీసుకోవడం జరిగింది. ఇంతకంటే సిగ్గుచేటైన విషయం మరొకటి, ఇరవై ఇరవై ఆరు విద్యా సంవత్సరం ఈ సంవత్సరం కూడా ఏడు వందల ఎంబీబీ సీట్లు కోల్పోవడం జరిగింది. దీనికి కారణం ఏమంటే రాష్ట్ర ప్రభుత్వము వైద్య విద్యను, మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేయాలి, దీన్ని కార్పొరేట్ పరం చేయాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకున్నారు. దాని పర్యవసానంగా ప్రైవేట్ పరం చేసే దానికోసం ఇవి ప్రభుత్వ హయాంలో కట్టినటువంటి కాలేజీలను వచ్చేసి ప్రైవేట్ పరం చేస్తానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ప్రైవేట్ కాలే ప్రైవేట్ పరం అయిపోతే ఎంబీబీఎస్ సీట్లు వేలంలో అమ్ముకుంటారు. పర్యవసానంగా పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం అవుతుంది, ప్రతిభకు పాడె కట్టడం జరుగుతుంది, మెరిట్ స్టూడెంట్స్కు ప్రతిభకు పాడె కట్టడం జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీ రామారావు గారి ఆశయానికి విరుద్ధం ఇది. ఆ రోజు ఎనభై రెండు ఎనభై మూడులో పార్టీ స్థాపించినప్పుడే చెప్పాడు ఆయన, డొనేషన్ కట్టి డాక్టర్స్ అయినటువంటి వాళ్ళు రేపు ఆపరేషన్ చేస్తే ఆ పేషెంట్ పైకి పోడా అని చెప్పేసి ఆనాడే ప్రశ్నించడం జరిగింది ఈ యొక్క క్యాపిటేషన్ ఫీజు గురించి ఆనాడే. కాబట్టి ఎన్టీ రామారావు గారి ఆశయాలకు వ్యతిరేకం. ఈ మెడికల్ కాలేజ్ ఒకటే కాదు, రాష్ట్రంలో దాదాపు పది మెడికల్ కాలేజీలు ఈ పరిస్థితులు ఉన్నాయి. పులివెందుల, మదనపల్లి, ఆదోని, పెనుగొండ, మార్కాపురం, పాలకొల్లు, బాపట్ల, పార్వతీపురం, నర్సీపట్నం, ఈ విధంగా పది ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రైవేట్ పరం చేస్తాని కోసము ప్రయత్నం చేస్తున్నారు. ఆ నేపథ్యంలోనే ఇచ్చినటువంటి ఎంబీబీఎస్ సీట్లు కూడా వద్దని పంపించడం జరిగింది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ పరంగా మేము ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ పరిస్థితి చూడడం జరిగింది. మా డిమాండ్లు ఐదు. ఒకటి, పులివెందుల మెడికల్ కళాశాలను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలి, నిర్వహించాలి, ప్రైవేట్ పరం చెయ్యొద్దు, చెయ్యొద్దు, చెయ్యొద్దు. That is number one. రెండవది, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలోనే నూట యాభై ఎంబీబీఎస్ సీట్లతో ఈ సంవత్సరమే ఈ మెడికల్ కళాశాలను ప్రారంభించాలి. కళాశాల భవనాలు పూర్తి కాకుండా నర్సింగ్ కాలేజీ పూర్తిగా సర్వాంగ సుందరంగా ఉంది. అవి పూర్తి చేయాలంటే ఒక నెల రెండు నెలల్లో పూర్తి చేయొచ్చు. కాబట్టి బిల్డింగ్స్కు కొరత లేదు. ఇక మూడవది, మెడికల్ విద్యను, వైద్య విద్యను ప్రైవేట్ పరం చేయవద్దు. దీంతో పాటు మిగతా మెడికల్ కళాశాలలు కూడా. నాలుగవది, పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయవద్దు. ఐదవది, ప్రతిభకు పాడె కట్టవద్దు. ఈ ఐదు డిమాండ్లతో అటు చంద్రబాబు ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తా ఉంది. అదేవిధంగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కళ్ళు తెరువు, ఇప్పటికైనా సరే నీ సొంత నియోజకవర్గం ఇన్ని ఐదు వందల యాభై కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఇది ఉపయోగం పడగా ఉంటే నీకు నిద్ర ఎట్టొస్తుంది? కనీసం ఇప్పుడైనా కళ్ళు తెరివి ప్రతిపక్షాలతో కలిసి అందరం కలిసి ఈ యొక్క మన నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ జిల్లా అభివృద్ధి కోసం అందరము కృషి చేద్దామని చెప్పేసి అటు జగన్మోహన్ రెడ్డికి సూచిస్తున్నాం, అటు చంద్రబాబు ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.